Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ అయితే చేసేయండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను బేస్తవారము 20వ తారీఖున ఫిబ్రవరి నెల. ఈ తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు.
తిరుపతి మార్కెట్లో 30 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate 30 కిలోల బాక్స్ చూసుకుంటే కనుక 250 నుంచి 300, 350. ఈరోజు తిరుపతి మార్కెట్ టమాటా ధర 350 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు రోజు రోజుకి తగ్గిపోతూ ఉన్నాయి. మళ్ళీ ఒక రోజు పెరిగితే 2 రోజులు తగ్గిపోతున్నాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.